Welcome to NAMITHA NEWS. 10వ తరగతి రీవాల్యూయేషన్ తో ఊహించని ఫలితం, మారిపోయిన విద్యార్థి భవిష్యత్తు. రాష్ట్రంలో 3వ ర్యాంకులో నిలిచిన విద్యార్థి మేఘన. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ చైతన్య టెక్నో హై స్కూల్లో చదువుతున్న మేఘనకు ఇటీవల వచ్చిన ఫలితాల్లో 591 రావడంతో ఆ బాలిక తమ పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సహకారంతో రీవాల్యుయేషన్ చేయించగా ఫలితం ఒక్కసారిగా మారిపోయి 598 మార్కులతో జిల్లాలో మొదటి స్థానం, రాష్ట్రంలో 3వ స్థానంలో వచ్చింది. ఆత్మకూరు విద్యా చరిత్రలోనే 598 మార్కులు రావడం ఇదే ప్రథమం కావడం ఒక ప్రత్యేకత చోటు చేసుకుంది. విద్యార్థిని అత్యధిక మార్కులు సాధించడంతో నేడు పట్టణంలోని చైతన్య పాఠశాల మీడియా సమావేశంలో విద్యార్థిని మేఘనను పలువురు ప్రశంసిస్తూ అభినందించారు. తమ అమ్మాయికి అత్యధిక మార్కులు సాధించడంతో మేఘన తల్లిదండ్రులు ఆనందం వ్యక్తపరుస్తూ అధ్యాపకులకు కృతజ్ఞతలతో అభివాదం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య పాఠశాల ఏజీఎం, రీజనల్ కోఆర్డినేటర్, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Sir, thank you sir. మీరు
ఇంతమంది కూడా వచ్చారు. ఇటువంటి సార్, కూర్చోండి సార్. ఇటువంటి సార్, కూర్చోండి.
బాగా చదవాలన్నా, అర్థమైందా? మన పిల్లోడు 598 కొట్టాడు కదా.
Okay sir, okay sir.
Sir.
మరి రీవెరిఫికేషన్ రిజల్ట్లో సైన్స్లో 99 మార్కులు వచ్చి టోటల్గా 598 మార్కులతో మేము ఈరోజు రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మరి ఇంతటి రిజల్ట్కి మా సహకరించినటువంటి వీరందరికీ కూడా మరి చేతులెత్తి మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.